హైదరాబాద్లోని చార్మినార్ను ఆనుకుని ఉన్న భాగ్యలక్ష్మి దేవాలయం గురించి ఎప్పటి నుంచో వివాదముంది. భాగ్యలక్ష్మి అమ్మవారి పేరు మీదే భాగ్యనగరం అనే పేరు వచ్చిందన్న బీజేపీ తాజా వాదనతో తెలుగు రాష్ట్రాల్లోనూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఆ గుడికి వెళ్లడంతో దేశవ్యాప్తంగానూ ఆ గుడి చరిత్రపై ఆసక్తి పెరిగింది. ఇంతకీ భాగ్యలక్ష్మి దేవాలయం ఎప్పుడు వెలిసింది? విగ్రహం ఎప్పుడు పెట్టారు? అసలు దాని చరిత్రేంటి? మనం చూస్తున్న ఈ ఫోటో 1944 నాటి హైదరాబాద్ ఎ సావనీర్ పుస్తకంలోనిది. అప్పటి హైదరాబాద్ రాజ్యంలోని అనేక హిందూ ఆలయాల గురించి కూడా ఈ పుస్తకంలో ప్రస్తావన ఉంది. కానీ ఆ చార్మినార్ ఫోటోల్లో మాత్రం భాగ్యలక్ష్మి ఆలయం కనపడలేదు. ఈ ఫోటో ఉర్దూ దినపత్రిక సియాసత్ కార్యాలయంలోనిది. ఈ ఫోటోను రాజా దీనదయాళ్ తీశారని కొందరు, కాదు ఆయన మనవడు అమిచంద్ దయాళ్ తీశారని కొందరు చరిత్రకారులు చెబుతారు. ఈ ఫోటోలో కూడా చార్మినార్ దగ్గర ఆలయం లేదు. ఆ ప్రాంతంలో ఓ తెల్ల కారు పార్క్ చేసి ఉంది. ఇదో పెయింటింగ్ అని కొందరు భావించొచ్చు, కానీ కాదు. వీటిని ఫోటో పెయింటింగ్ అంటారు. కలర్ ఫోటోలు రాకముందు బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు తీసి వాటిని ప్రింట్ చేసిన తరువాత కొన్ని రంగులు అద్దేవారు. అలా చేసినదే ఈ ఫోటో. అంటే ఫోటోలో రంగులు చేరే అవకాశం ఉంది, కానీ ఫోటో మారదు. మనం చూసిన రెండో ఫోటోనే 2012 నవంబర్లో భాగ్యలక్ష్మి దేవాలయం దగ్గర వివాదం ఏర్పడినప్పుడు ది హిందూ పత్రిక ప్రచురించింది. గుడి లేకముందు, గుడి వచ్చిన తరువాత ఫోటోలను హిందూ పత్రిక పక్కపక్కనే అచ్చువేసింది. కేవలం ఈ ఫోటోలే కాదు, 1960లో తీసిన ఫోటోల్లో, వీడియోల్లో చార్మినార్ దగ్గర ఆ గుడి లేని దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చారిత్రక పత్రాలు పరిశీలించిన 1960ల ముందు గుడి లేదనే తెలుస్తుంది. దీని గురించి ఏ చరిత్ర పుస్తకాల్లోనూ ప్రస్తావన లేదు. సాధారణంగా హిందూ దేవాలయాలకు దాన శాసనాలు ఉంటాయి. అంటే గుడి కట్టించిన వారో లేకపోతే ఆ తరువాత ఎవరైనా ప్రముఖులో ఆ గుడి నిర్వహణ కోసం భూమి లేదా ఇతర విలువైన వస్తువులు విరాళంగా ఇస్తే వాటిని శాసనాలుగా వేయిస్తారు. కానీ భాగ్యలక్ష్మి దేవాలయానికి సంబంధించి అలాంటి శాసనాలేవీ లభించలేదు. పాత బస్తీలోని చాలా దేవాలయాలకు అలాంటి సాక్ష్యాలున్నాయి. మక్కా మసీదు దగ్గరలోని శివాలయానికి కూడా దాన శాసనాలు ఉన్నాయి. అయితే గుడి ఎప్పుడు కట్టారు? దీనికి 1967 అని ఓ సమాధానం వినిపిస్తోంది. చరిత్రకారులు, హైదరాబాద్ సాహిత్యాన్ని అధ్యయనం చేసిన వారు, హైదరాబాద్ పాత నగరంలోనే పుట్టి పెరిగి 70 ఏళ్లు దాటిన వారిలో కొందరు బీబీసీతో ఇదే చెప్పారు. ఇక్కడ పూర్వం నుంచి దేవాలయం ఉందని లేదని వాదించే ఇద్దరు కూడా ఆ గుడి 1960లో కట్టించిందనే విషయాన్ని అంగీకరించారు. కాకపోతే అంతకు ముందు కూడా ఆ రాయినే దేవతగా పూజించే వాళ్లమని ఓ వర్గం, అది కేవలం మైలురాయి లేదా చార్మినార్ను వాహనాలు ఢీకొట్టకుండా ఏర్పాటు చేసిన రాయి మాత్రమేనని మరో వర్గం చెబుతూ వచ్చింది.
అది కేవలం మైలురాయి లేదా చార్మినార్ రక్షణ కోసం ఏర్పాటు చేసిన వారి వాదన ప్రకారం ప్రస్తుతం దేవాలయం ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు ఓ మైలురాయి ఉండేది. 1967లో ఓ బస్సు ఆ రాయిని గుద్దుకుంది. వెంటనే ఆర్య సమాజ్ వాళ్లొచ్చి ఆ రాయి భాగ్యలక్ష్మీదేవని చెప్పి అప్పటికప్పుడు 2.5 అడుగుల ఎత్తులో 4 పైపులు వాడి ఒక షెడ్ వేశారు. ఆ షెడ్ కట్టకముందు అక్కడ ఇద్దరు అమ్మాయిలు భిక్షాటన చేసేవారు. వారు అక్కడే పసుపు కుంకుమ వేసేవారు. ఈ గుడి కట్టాక వారిని పంపించేసి పూజారి వచ్చారు. తరువాత ఆ రాయి దగ్గర లక్ష్మీదేవి ఫోటో పెట్టారు. ఆమె భాగ్యలక్ష్మి అని హైదరాబాద్ను కాపాడేందుకు వచ్చిందని చెప్పారు. కొన్ని రోజులకు ఆ ఫోటో బదులు విగ్రహం పెట్టారు. అప్పట్లో ఈ నిర్మాణంపై అభ్యంతరాలొచ్చినా ప్రభుత్వం స్పందించలేదు. అదే సందర్భంలో ఇజ్రాయెల్లో అల్ హక్సా మసీదుకు ఎవరో నిప్పు పెట్టారు. దీంతో ఇక్కడ ఓల్డ్ సిటీలో మత కలహాలు జరిగాయి. రాత్రికి రాత్రి గుడి ఎలా కడతారంటూ ముస్లింలు అభ్యంతరం చెప్పారు. కానీ అదే సమయంలో తెలంగాణ ఉద్యమం జోరుగా సాగుతోంది. దీంతో ఎవ్వరూ దీన్ని పట్టించుకోలేదు. కొన్నాళ్ల పాటు అక్కడ ఫోటోనే ఉంది. మళ్లీ 1979లో కొందరు సాయుధులు సౌదీలోని మసీదులోకి చొరబడ్డారు. దీనికి నిరసనగా ఆ తరువాత శుక్రవారం హైదరాబాద్లో ఆందోళనలు చెలరేగాయి. స్థానిక ముస్లింలు ఆ గుడిపై అభ్యంతరం చెప్పారు. 1979 నవంబర్లో ఆ ఫోటో ఫ్రేమ్ దెబ్బతింది. దీంతో వెంటనే విగ్రహ ప్రతిష్ఠ చేశారు. క్రమంగా గుడి పెంచుకుంటూ వచ్చారు. చార్మినార్ లోపల ముస్లింలకు సంబంధించిన ఒక చిల్లా ఉంది. దానికి పోటీగా హిందువులు ఈ గుడిని పెంచే ప్రయత్నం చేస్తున్నారన్నది మరో వాదన. ఇంకో వాదన ఏంటంటే ఆ చోటు వందల ఏళ్ల నుంచి ప్రార్థనా స్థలంగానే ఉంది. కాకపోతే గుడి లేదు. అమ్మవారు ఇప్పుడున్న రూపంలో కాకుండా బొడ్డురాయి తరహాలో చూడ్డానికి మైలురాయిలాగా ఉండేది. హైదరాబాద్లోని అన్ని ప్రధాన కట్టడాల దగ్గర ఆ కట్టడాలకు రక్షణగా అమ్మవారిని ప్రతిష్ఠించేవారు. హుసేన్ సాగర్ దగ్గర కట్టమైసమ్మ, గోల్కొండలో అమ్మవారి గుడి, పురానాపూల్ దగ్గర అమ్మవారు, అలియాబాద్ బురుజు దగ్గర దర్బార్ మైసమ్మ గుడి ఇలాంటివే. అక్కడ చాలా మంది మొక్కు చెల్లించుకునేవారు. ముస్లింలు కూడా మొక్కు చెల్లించేవారు. ఆ పరిసరాల్లో చాలా మంది హిందువులు తమ ఇళ్లలో ఏవైనా కార్యక్రమాలు జరిగితే అక్కడకు వెళ్లి మొక్కుకుని వడి బియ్యం ఇచ్చేవారు. అయితే గుడి కాకుండా కేవలం రాయే ఉండడం వల్ల ఫోటోలో సరిగా కనిపించి ఉండకపోవచ్చనేది వారి వాదన. విగ్రహం పెట్టక ముందు అక్కడ రాయి, ఫోటో ఉండేవన్న విషయాన్ని భాగ్యలక్ష్మి గుడి పూజారులు, భక్తులు అంగీకరిస్తున్నారు. ఆ రాయి అమ్మవారి రూపమని వారి అభిప్రాయం. ప్రస్తుతం అమ్మవారి విగ్రహం కింద ఉన్న వెండి రూపాల వెనుక ఆ పగిలిన రాయి ఉందని పూజారులు చెబుతున్నారు. పగిలిన రాళ్లకు పూజలు చేయకూడదు కాబట్టి మొదట్లో ఫోటో పెట్టారు. తరువాత విగ్రహ ప్రతిష్టాపన జరిగింది అనేది వారి మాట. ఇది రెండో వాదన.
వీటన్నింటినీ చూస్తే మూడు విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఒకటి, 1960ల ముందు అక్కడ గుడి లేదు, ఓ రాయి ఉండేది. 1967-69 మధ్యలో చిన్న షెడ్ లాగా, 1979 తరువాత పెద్ద నిర్మాణంగా మొదలైంది. రెండోది, మత ఘర్షణలు జరిగిన 2 సార్లు ఈ గుడి సైజు పెరిగింది. మూడోది, ఓ రోడ్డు ప్రమాదంలో ఆ రాయి ధ్వంసమైంది. అది ప్రమాదమా ఉద్దేశపూర్వకమా అనేది మరో వివాదం. అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గుడి నిర్మాణానికి సహకరించారు. 1965లో ఒక మినార్ దగ్గర ఒక రాయికి కాషాయం రంగు పూసి అక్కడో ముసలామెకు అప్పచెప్పారు. ఆ తరువాత 1970లో ఓ ఆర్టీసీ బస్సు ఆ రాయిని గుద్దినప్పుడు పక్కాగా గుడి కట్టారు. ఆ డ్రైవర్ ముస్లిం కావడంతో అతన్ని డిస్మిస్ చేశారంటూ అస్గర్ అలీ అనే వ్యక్తి Communal Rights and Post Independence India అనే పుస్తకంలో రాశారు. చార్మినార్ నిర్మాణం జరిగినప్పుడు అక్కడ గుడి విగ్రహాల ఆనవాళ్లు ఉన్నట్టు ఏ పుస్తకంలోనూ పత్రాల్లోనూ లేవని చెప్పిన చరిత్రకారులు చార్మినార్ నిర్మాణం చేసిన కూలీలు ఎవరైనా ఒక ప్రతిమను అక్కడ ప్రతిష్ఠించారా అనే సందేహం మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా 1951లో చార్మినార్ను స్వాధీనం చేసుకుంది. ఈ గుడి మధ్యలోనే వచ్చిందని ఏఎస్ఐకు స్పష్టంగా తెలుసు అనేది వాస్తవం. ఆ దేవాలయాన్ని తొలగించాలని 1960ల నుంచి మేం జిల్లా యంత్రాంగానికి రాస్తున్నాం, కానీ వాళ్లేం చేయలేదు అని న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికకు 2019 నవంబర్లోనే ఏఎస్ఐ హైదరాబాద్ సర్కిల్ సూపరింటెండెంట్ చెప్పారు. ఈ గుడి చట్టబద్ధంగా ఏఎస్ఐ అనుమతితో కట్టింది కాదని ఆర్టీఐ ప్రశ్నకు సమాధానంగా చెప్పింది ఏఎస్ఐ. కానీ ప్రస్తుతం దీనిపై ఏఎస్ఐ హైదరాబాద్ అధికారులు మాట్లాడడం లేదు. దీని గురించి మాట్లాడే అధికారం తమకు లేదని ఢిల్లీలోని తమ ఉన్నతాధికారులను సంప్రదించాలని బీబీసీతో చెప్పారు.